హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణని. ఈరోజు మీ ముందుకైతే ఒక కొత్త వీడియోతోనైతే రాబోతున్నాను. ఈరోజు ఈ వీడియో ఏంటంటే, ఈరోజు మనం మిరపకాయలు అయితే కోసాము. దాని గురించి ఈ వీడియో అయితే ఒక పార్ట్గా తీసి పెడదాం. చాలా మందికి అయితే డౌట్ అయితే ఉండొచ్చు, మిరపకాయలు అయితే టన్నులు టన్నులు అయితే వస్తుంటాయి, ఇవన్నీ ఎలా కోస్తారు, ఎంత టైం పడుతుంది, ఏదేదో అసలు ఏం జరుగుతుందని చాలా మందికి ఒక డౌట్ అయితే ఉండొచ్చు. ఆ డౌట్ అంతా క్లారిఫై చేయడానికి అయితే ఈ వీడియోలో నేనైతే మీకు అంతా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీకు అక్కడ కనపడే కూలోళ్ళు ఒక్కొక్క చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక్కొక్క చెట్టు తక్కువలో తక్కువ అయినా 3 to 5 minutes అయితే పడుతుంది. ప్రతి కాయ అయితే ఒలుచుకొని ఒలుచుకొని అయితే వాళ్ళ దగ్గర ఉన్న గోతాలు ఉంటాయి, ఆ గోతాలు అయితే వేసుకుంటారు. తర్వాత పైన ఇంకొక మనిషి ఉండి ఆ గోతాల్లో మిరపకాయలను తీసుకొని వెళ్ళి ఒక ట్రక్కులో కానీ ఒక దిక్కునైతే పోసుకుంటారు. అవన్నీ ఆ ట్రక్కులో అవన్నీ మళ్ళీ తీసుకెళ్ళి ఇంటి దగ్గర కానీ ఒక బయట పొలంలో కానీ అవన్నీ అయితే ఎండ అయితే పోసుకుంటారు. వాళ్ళు ఈ ఎండకు వచ్చి కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళకైతే మనమైతే మంచినీళ్ళు అయితే కంపల్సరీగా టైం టు టైం అయితే మంచినీళ్ళు అయితే ఇవ్వాలి. తర్వాత ఈ పట్టలు అయితే తీసుకెళ్తున్నాను, ఎందుకంటే ఆ పరదాలు ట్రక్కులో పెట్టేసేసి దానిపైన అయితే పోస్తాను ట్రక్కులో. మీరు కనపడుతుంది కదా చెట్టు చెట్టుకి అయితే మిరపకాయలు. మీరు కనపడే ఈ చెట్లు వచ్చేసరికి తేజ మిరపకాయలు. ఇవి వచ్చేసరికి రెండో పంట అయితే మూడోసారి అయితే మూడో కటింగ్ అయితే చేస్తున్నాను. అలాగే మీ అందరి సపోర్ట్తో మనమైతే 1K family అయితే రీచ్ అయ్యాము. ఇప్పుడు మన ఫ్యామిలీ వచ్చేసరికి 1K అంటే 1000 సబ్స్క్రైబర్తో మన యూట్యూబ్ ఛానల్ అయితే ఒక ఫామ్లో అయితే ఉంది. కాబట్టి ఇంకా నన్ను సపోర్ట్ చేసి 10Kకి అయితే రీచ్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒక చిన్న కామెంట్ అయితే నాకు కామెంట్ రూపంలో తెలియ అయితే చేయండి. ఇదైతే మన ట్రక్, మిరపకాయలను తీసుకొచ్చి ట్రక్లో అయితే పోస్తున్నాం. చూస్తున్నారు కదా మిరపకాయలన్నీ ఎలా ఉన్నాయో, ఫుల్ రెడ్డిష్ కలర్లో అయితే ఉన్నాయి తేజ మిరపకాయలు. ఎండకైతే మెల్లమెల్ల మెరిసిపోతున్నాయి. అలాగే నన్ను సపోర్ట్ చేసి నాకు ఒక చిన్న కామెంట్లో తెలియజేయండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో. వాళ్ళు తెచ్చుకున్న అన్నాలన్నీ ఇలా ట్రక్ కింద నీళ్ళు అయితే పెట్టుకుంటారు. అక్కడ కనపడే స్టూల్ అయితే నేను దేనికి వాడతానంటే మందు కొట్టేదానికైతే వాడతాను. ఈ పరదాలన్నీ అక్కడికే తీసుకెళ్ళేది. అక్కడున్న జునిగడ్డ అయితే మన బర్రెలకైతే వాడతాం.